నమస్కారం. ఈ రోజున మళ్ళీ కాకినాడ కళా వెంకట్రావు భవనం కలకల్లాడుతూ ఉంది. ఎందుకంటే మన జిల్లాలు మూడైనవి, అమలాపురం, కాకినాడ, రాజమండ్రి 3 పార్లమెంట్లు 3 జిల్లాలు అయిపోయింది. లేకపోతే కాకినాడ హెడ్ క్వార్టర్స్గా ప్రతి వారం కూడా జిల్లా కాంగ్రెస్ సమావేశం అన్నది ప్రతి నెల ఒక రోజున జిల్లా కాంగ్రెస్ సమావేశం నిర్వహించుకునేవాళ్ళం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చి జిల్లా కాంగ్రెస్ సమావేశం అంటే ఎంత నిండుగా జరిగేది అంటే అంత నిండుగా జరిగేది. ఈ రోజున ఆర్గనైజేషన్లో చాలా మనం వెనకబడి ఉన్నాం. ఇప్పుడు కొన్ని మండలాలు ఇవన్నీ చూసుకుంటే దీని గురించి నిరుత్సాహపడకండి. మనం ఇక్కడి నుంచి పని మొదలు పెట్టండి. పని మొదలు పెడితే మనకు సాధ్యం కానిది ఏదీ లేదు, ఏది మనకి ఇంపాసిబుల్ కాదు. మీరు మీ స్థాయిలో ఖచ్చితంగా కోఆర్డినేటర్ అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క గ్రామాల్లో గ్రామ కమిటీలు, ఆ గ్రామ కమిటీల తర్వాత మండల కమిటీలు, మండల కమిటీ తర్వాత నియోజకవర్గ కమిటీలు, అది నియోజకవర్గ కోఆర్డినేటర్ బాధ్యత. అలాగా మీరు ఒక టైం బౌండ్ పెట్టుకోండి. ఈ రోజున 1వ తారీఖు, రేపు 1వ తారీఖు నుంచి జూలై 1 నుంచి జూలై 30 వరకు అన్ని కమిటీలు మనం వేసేసుకోవాలి అన్న ఒకటి మీరు పెట్టుకున్నారనుకోండి, వేసేసుకుంటారు. దాని తర్వాత అందరినీ గ్రూపుల్లో పెట్టుకున్న తర్వాత మీకు ఒక ఉద్యమం చేయాలన్నా ఒక కార్యక్రమం చేయాలన్నా చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఈజీ అవుతుంది. ఒక మెసేజ్ పెట్టుకుని ఇమీడియట్గా పెడితే మీకు ఏ సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు లోకల్గా ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క సమస్య ఉంటుంది, ఆ సమస్యల మీద మీరు పోరాటం చేయాలి. అలాగే ప్రతి సమస్య మీద ఎక్కడికి ఎవరికి మనకి ఆపద జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ ఇసుక మోపులు, ఇసుక చాలా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా తెలుగుదేశం పార్టీ మన కంప్లీట్గా జీరో అయిపోయి ఉంది, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. మనకి సూపర్ 6 అన్నారు. సూపర్ 6లో వాళ్ళు ఇచ్చింది ఏంటంటే లాస్ట్ ఇయర్ ఒక్క సిలిండర్ ఇచ్చారు. సూపర్ 6లో 5 కూడా ఇవ్వలేదు మనకి. ఎందుకంటే రైతు భరోసా కానీ, నిరుద్యోగ భృతి కానీ, లేకపోతే మహిళలకు 1500 రూపాయలు కానీ, లేకపోతే తల్లికి వందనం కానీ, లేకపోతే బస్సు సౌకర్యం కానీ, ఏమి గ్యాస్ సిలిండర్లు కానీ యారు కూడా వాళ్ళు ఇవ్వలేదు. ఒకే ఒక్క సిలిండర్ ఇచ్చారు లాస్ట్ ఇయర్, ఈ సిలిండర్ మోడలేదు. కాబట్టి మన టార్గెట్ అంతా కూడా గవర్నమెంట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే డెఫినెట్గా మనం ముందుకెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అది బాగా మీరు గుర్తుపెట్టుకోండి.
మనం మన గవర్నమెంట్ యొక్క ఫెయిల్యూర్సే మన విజయాలు. వీటి మీద ఫోకస్ చేస్తూ మీకు లోకల్గా ఉన్న సమస్యల మీద పోరాటం చేసి లోకల్లో ఏదైనా ఎవరికి ఏ గ్రామంలో అన్నా ప్రాబ్లం అయితే అక్కడికి వెళ్ళి నాయకులుగా మీరు కానీ ఆ ప్రాబ్లమ్ని సర్దుబాటు చేస్తే మన పార్టీ బలం. Thank you very much.